Hello hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, ఇవాళ మీకైతే ఒక మంచి MUDA అప్రూవ్డ్ లేఅవుట్ అనమాట. MUDA అంటే Mahabub Nagar urban development authority చే అప్రూవల్ పొందిన ఒక ఆరు ఎకరాల మెగా గేటెడ్ కమ్యూనిటీని అయితే మీకు చూపిద్దామని వచ్చేసాను. సో ఫస్ట్ మనం వీడియోలోకి వెళ్ళిపోయే ముందు చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. సో ఫస్ట్ మనం లొకేషన్ పరంగా తెలుసుకుందాం. సో ఫ్రెండ్స్, మన వెంచర్కి జస్ట్ Highway Facing వెంచర్ అనమాట మనది. సో ఇక్కడ మీరు క్లియర్గా అబ్జర్వ్ చేయండి, బ్యాక్ సైడ్ మనకు క్లియర్గా హైవే కనబడుతుంది. ఇది మొత్తం కూడా బెంగళూరు నేషనల్ హైవే అనమాట. ఇక్కడ నుంచి రైట్ సైడ్కి జస్ట్ ఒక రెండు కిలోమీటర్లు వెళ్తే జడ్చర్ల న్యూ బస్ స్టాండ్ వస్తుంది, జడ్చర్ల టౌన్ వచ్చేస్తుంది. అలానే ఇక్కడ నుంచి ఒక ఐదు కిలోమీటర్లు వెళ్తే రీసెంట్గా ఓపెన్ చేసిన Amar Raja company I T park, అవి కూడా మనకి ఇక్కడ నుంచి ఐదు కిలోమీటర్లు అవుతాయి. అలానే దీని దగ్గర ఉన్న స్పెషాలిటీ ఏంటంటే ఈ పక్కలనే చూడండి, మనకు దగ్గర దగ్గర వంద ఎకరాల్లో ఒక పెద్ద University అయితే ఉంది. మీరు క్లియర్గా అబ్జర్వ్ చేయొచ్చు. ఎన్ఎంఐఎంఎస్ అంటే Narsee Monjee Institute of Management Studies అనమాట. అది University. ఒక వంద ఎకరాల్లో అన్ని కోర్సెస్ ఉన్నాయి. అది డీమ్డ్ University అనమాట. అలానే దీని పక్కనే వచ్చేసి గ్రీన్ ఇండస్ట్రియల్ పార్క్ అంటారు దాన్ని. దీంట్లో దగ్గర దగ్గర ఒక నలభై యాభై కంపెనీలు ప్రజెంట్ రన్నింగ్లో ఉన్నాయి. అయితే దీంట్లో వచ్చేసి మనకు లక్ష మందికి పైగా ఎంప్లాయీస్ అనేది వర్క్ చేస్తున్నారు. మనం ఉన్న లొకేషన్ నుంచి కరెక్ట్గా మనం ఇరవై కిలోమీటర్లు వెళ్తే షాద్నగర్ వచ్చేస్తుంది. అలానే యాభై కిలోమీటర్లు శంషాబాద్ ఎయిర్పోర్ట్ వచ్చేస్తుంది. అయితే మీరు ఈ వెంచర్ని అయితే గమనించండి. ఇక్కడ నుంచి మనకు ఏదైతే ఈ కారు బెట్టి ఉందో అది యాభై ఫీట్ల రోడ్ అనమాట. హైవే మీద నుంచి స్ట్రైట్ రోడ్డు. ఆ యాభై ఫీట్ల రోడ్ నుంచి ఇక్కడ మన వెంచర్లో అయితే అరవై ఫీట్ల రోడ్ ఇవ్వడం జరిగింది. క్లియర్గా మధ్యలో ఉన్నది డివైడరు చూడండి, మొత్తం కూడా మీరు అబ్జర్వ్ చేయండి క్లియర్గా. ఇందులో వచ్చేసి underground drainage, underground electricity, so అలానే అన్నీ కూడా సీసీ రోడ్లు. ఆ తర్వాత మీరు క్లియర్గా గమనిస్తే ఆ కార్నర్లో వాటర్ ట్యాంక్ కూడా వర్క్ స్టార్ట్ అయింది. అలానే ప్లాంటేషన్స్, పార్కు. ఇంకోటి మన స్పెషాలిటీ ఏంటంటే ఇక్కడ మనము ఇల్లు కట్టే ప్లాన్లో ఉందండి వెంచరు. ఆల్రెడీ ఈ వెంచర్లో హౌస్ కన్స్ట్రక్షన్ చేసి సేల్ చేద్దామన్న కాన్సెప్ట్లో కూడా ఉన్నారు. కాబట్టి మన వెంచర్కి అయితే తొందరగా తొందరగా అయితే వాల్యూ వచ్చే అవకాశం ఉంది. పక్కనే సెజ్జు University ఉంది కాబట్టి, ఇంకోటి రీజనల్ రింగ్ రోడ్డుకి జస్ట్ మనం ఒక ఐదారు కిలోమీటర్ల డిస్టెన్స్లోనే ఉంటాము. సో ఫ్రెండ్స్, వీటన్నిటి పరంగా చూసుకుంటే మీరు ఇంకా ఏ మాత్రం ఆలోచన చేయకుండా మంచి ఇన్వెస్ట్మెంట్ ప్లాట్లు అనమాట. వెంటనే మన నంబర్కి అయితే కాల్ చేసేయండి. Thank you friends.